గురువుగారు, జ్యోతిష్యాన్ని నమ్మవచ్చా?
జ్యోతిష్యాన్ని ఎందుకు నమ్మవద్దమ్మా? జ్యోతిష్యం ఒక శాస్త్రం, ఒక సబ్జెక్ట్, సుప్రీంకోర్టుతో నిర్ధారించబడినటువంటి సబ్జెక్ట్ జ్యోతిష్య శాస్త్రం. ఎందుకు నమ్మకూడదు? వేదాలలో ఉన్నటువంటి షడంగాలలో ఒక అంగము జ్యోతిష్య శాస్త్రం. ఎందుకు నమ్మకూడదు? జ్యోతిష్య శాస్త్రము సనాతన ధర్మంలో ఒక భాగం, ఎందుకు నమ్మకూడదు? ఎవరో సోకాల్డ్ పర్సన్స్ కొంతమంది కారణంగా జ్యోతిష్యము నవ్వేడేస్గా అయిపోతుంది. కానీ జ్యోతిష్ శాస్త్రంకి ప్రామాణికం లేదా? జ్యోతిష శాస్త్రం శాస్త్రం కాదా? వెనకటి కాలంలో అయితే కనుక ఒక వ్యక్తి జాతకాన్ని తీసుకుని వచ్చి ముందు పెట్టి, ఏమండి ఇతని జాతకం చెప్పండి అంటే, అప్పట్లో ఉన్నటువంటి జ్యోతిష్య పండితులు ఆ జాతకాన్ని ఇలా ఎదురుగా పెట్టుకొని చచ్చిన వాడి జాతకం చెప్పమంటారేంటంటే తీసి పారేసినటువంటి సిద్ధాంతులు జ్యోతిష్య పండితులు ఉన్నటువంటి జాతి మన జాతి, దేశం మన దేశం.
అవును.
అంటే ఉద్దండ పండితులు ఉన్నటువంటిది. దానికంతా కారణం ఏంటి? జ్యోతిష్యం వాళ్ళు చెబితే చెప్పింది చెప్పినట్టుగా పొల్లు పోకుండా జరగడానికి, చూసింది వాళ్ళు ఇలా జాతక చక్రం చూస్తే ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా కనబడడానికి కారణం ఏంటి అని అంటే ఉపాసనా బలం. జ్యోతిష శాస్త్రానికి ప్రధానంగా కావలసినటువంటిది వాక్శుద్ధి, ఉపాసనా బలం. ఇవి రెండు ఎవరైతే వాక్శుద్ధిని ఉపాసనా బలాన్ని చక్కగా కాపాడుకుంటారో, పెంచుకుంటారో అలాంటి పండితులు చెప్పేటువంటి జోస్యం తప్పకుండా ఫలిస్తుంది. అలా ఉద్దండ పండితులు ఎంతో మంది ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఎవరో కొంతమంది కారణం చేత మద్య మాంసాలైనా కానీ మేము తినవచ్చు, మేము ఎలాంటి పూజలైనా చేయవచ్చు, మేము జ్యోతిష్య పండితులము అని విర్రవీగినటువంటి వాళ్ళ కారణంగా జ్యోతిష్య శాస్త్రాన్ని కొంత మచ్చ వచ్చేటువంటి పరిస్థితులు వాళ్ళ కారణంగా రావచ్చునేమో. కానీ ఎవరో ఒక డాక్టర్ కారణంగా ఒక పేషెంట్ చనిపోతే వైద్యశాస్త్రం లేదని అంటామా? ఒక ఫ్లైట్ కూలిపోతే ఎయిర్పోర్ట్లు బంద్ చేయాలని అంటామా? ఎవరో కొంతమంది సోకాళ్ళు వ్యక్తుల కారణంగా ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయేమో కానీ జ్యోతిష్య శాస్త్రానికి వచ్చేటువంటి మచ్చ ఎంత మాత్రమూ కాదు. అయితే ఇందాక చెప్పినట్టుగా వాక్శుద్ధి ప్రధానం. వీళ్ళకి వాక్శుద్ధి కావాలంటే ఏం చేయాలి? అనుష్ఠాన బలం పెంచుకోవాలి. నిత్యము గాయత్రి జపం అధికంగా చేసుకోవాలి. వాళ్ళకు ఉపదేశించబడినటువంటి మంత్రానుష్ఠానము అధికంగా చేసుకోవాలి. అందుకే గ్రహణాలు వచ్చినప్పుడు మీరు చూడండి, మీరు బాసరకు వెళ్ళండి, హైదరాబాద్కు ఉత్తరాన బాసర వైపు వెళ్ళండి, అక్కడ గోదావరి తీరంలో చూడండి, లేదా హైదరాబాద్కి ఇటు దక్షిణాన మీరు ఈ బీచుపల్లి వైపు వెళ్ళండి, అక్కడ కృష్ణానదిని చూడండి. గ్రహణం వచ్చిన సమయంలో అక్కడ నదీ తీరం అంతా కూడా ఎంతమంది వేద పండితులు, జ్యోతిష్య పండితులు అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారు. అదే సమయంలో తేలు మంత్రము, పాము మంత్రము వచ్చినటువంటి వాళ్ళు, అంటే బ్రాహ్మణులు కానటువంటి ఇతరుల వారు కూడా అప్పుడు వచ్చి అక్కడ సాధన చేసుకుంటూ ఉంటారు. గ్రహణ సమయంలో చేసేటువంటి మంత్రానుష్ఠానం వలన వారి వాక్శుద్ధి అధికమవుతుంది.
కనుక అది 1000 రెట్ల ఫలితం ఇస్తుంది. కనుక వీళ్ళు ఇలా ఏదో జోస్యం చెప్పడం కాదు, అనుష్ఠాన బలం పెంచుకోవాలి. అందుకే మౌని అమావాస్య అని ఒక అమావాస్య వస్తుంది, ఆషాఢ బహుళ అమావాస్య అని మౌని అమావాస్య అంటారు. ఆ రోజు మౌనంగా ఉండాలి.
ఓకే.
అందరికీ చెప్పలేదు ఆ మౌనంగా ఉండడం అని, అనుష్ఠాన పరులకు చెప్పారు. మీరు మౌనంగా ఉంటే వృధా, నేను మౌనంగా ఉంటే అనుష్ఠాన బలం పెంచుకోవడం. కనుక జ్యోతిష్య పండితులైనటువంటి వారు అనుష్ఠాన బలం పెంచుకోవాలి. అనుష్ఠాన బలం పెరిగితే కనుక వారు చెప్పేటువంటి జ్యోతిష్యం ఫలిస్తుంది. వాక్శుద్ధి పెరగాలి. వాక్శుద్ధి ఏ విధంగా పెరుగుతుంది? సత్యం బ్రూయాత్, ఎప్పుడు సత్యమే మాట్లాడాలి. మీరు డబ్బులు ఇస్తే నేను మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తాను, ఇంకొకరు డబ్బులు ఇస్తే ఇంకొకరు ఇష్టం వచ్చినట్టుగా మానిస్తాను. ఉగాది వచ్చిందంటే చాలు, పంచాంగ శ్రవణాలు వస్తున్నాయంటే భయం వేస్తుంది. ఏ పార్టీకి సంబంధించినటువంటి పంచాంగ పఠనాలు ఆ పార్టీకి ముక్తాయింపుగా ఏ ఎండకు ఆ గొడుగుగా అన్నట్టుగా పంచాంగ పఠనాలు చేస్తూ ఉంటారు.
జరుగుతుంటాయి.
ఇది తప్పు, ఇలా చేయకూడదు. వాక్శుద్ధి బాగుండాలి అని అంటే అసత్యాలు మాట్లాడకూడదు, దుర్మార్గం చేయకూడదు, అధర్మం చేయకూడదు. వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఆచితూచి మాట్లాడాలి. ఈ విధంగా అనుష్ఠాన బలం పెంచుకోవడం వల్ల వాక్శుద్ధి పెరుగుతుంది. వాక్శుద్ధి కలిగినటువంటి జ్యోతిష్య పండితులు చెప్పేటువంటివి తప్పకుండా ఫలిస్తుంది. జ్యోతిష్యము తప్పకుండా నమ్మవచ్చు. ఇది సైన్స్.